Mahabharatam అధ్యయనం ఎనిమిది, కుంతీదేవి. ప్రతి అధ్యయనం మిస్ కాకుండా చూడడానికి please subscribe my YouTube channel. ప్రాచీన కాలం యాదవ వంశంలో సూర్యుడు అనే మహాత్ముడు జీవించేవాడు. సూర్యుడికి పృథ అనే కుమార్తె ఉంది. అందం, గుణం కలగలిసిన ఆమెను దగ్గర బంధువైన కుంతి భోజుడు దత్తకు తీసుకున్నాడు. ఆ దత్తత తండ్రి పేరు మీద పృథ కుంతిగా ప్రసిద్ధి చెందింది. కుంతి చిన్నతనంలోనే దుర్వాస మహర్షి వారి ఇంటికి అతిథిగా వచ్చాడు. ఏడాది పాటు భక్తి శ్రద్ధలతో మహర్షికి సేవ చేసింది కుంతి. సంతోషించిన దుర్వాసుడు ఆమెకు ఒక దివ్య మంత్రాన్ని ఇచ్చాడు. ఈ మంత్రం జపిస్తే ఏ దేవుడైనా నీకు ప్రత్యక్షమై తన వంటి సంతానాన్ని ఇస్తాడు అని చెప్పాడు. యువతిగా మారిన కుంతీదేవికి ఆ మంత్రశక్తిని చూడాలని కుతూహలం కలిగింది. ఒకసారి సూర్య భగవానుణ్ణి ఆహ్వానించింది. వెంటనే ఆకాశం చీకటిగా మారింది. మేఘాల మధ్య నుంచి వెలిగిపోతూ సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. కుంతి ఆశ్చర్యపోయింది. సూర్యుడు సున్నితమైన స్వరంతో అన్నాడు, ఓ సుందరి, నువ్వు పఠించిన మంత్రం ప్రభావంతో నేనిక్కడికి వచ్చాను. నేను నీ కుమారుని ప్రసాదించాలి అని. కుంతి భయాందోళన చెందింది. నాకు ఇంకా వివాహం కాలేదు, ఇది అజ్ఞానంతో చేసిన పొరపాటు, నన్ను క్షమించి తిరిగి వెళ్ళండి అని ప్రార్థించింది. కానీ దుర్వాసుని మంత్ర ప్రభావం వల్ల సూర్యుడు వెనక్కి వెళ్ళలేకపోయాడు. చివరికి కుంతి గర్భం దాల్చింది. కానీ అది సాధారణ గర్భం కాదు. క్షణాల్లోనే కవచకుండలాలతో ప్రకాశిస్తూ ఒక శిశువు పుట్టాడు. ఆ శిశువు కర్ణుడు. కుంతికి తిరిగి కన్యత్వం సిద్ధమయ్యింది. అయినా సమాజం ఏమి అంటుందోనని భయపడి ఆ శిశువును ఒక పెట్టెలో పెట్టి నదిలో వదిలేసింది. ప్రవాహంలో తేలియాడుతున్న ఆ పెట్టెను ఓ రథసారథి కనుగొన్నాడు. లోపల ఉన్న శిశువును చూసి ఆనందపడి తన సొంత కుమారుడిగా పెంచుకున్నాడు. ఇలా దివ్య శిశువైన కర్ణుడు రథసారథి ఇంటి బిడ్డ అయ్యాడు. కాలం గడిచింది. కుంతి యవ్వన దశ చేరింది. దత్తత తండ్రి కుంతిభోజుడు ఆమెకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. దేశమంతటి నుండి రాజకుమారులు హాజరయ్యారు. వారిలో ధర్మనిరాతి శౌర్యం కలిగిన పాండురాజు మెడలో కుంతీదేవి వరమాల వేసింది. ఘనంగా వారి వివాహం జరిగింది. భీష్ముడు సలహాతో పాండురాజు ద్వితీయ భార్యగా మాద్రరాజు సోదరి మాద్రిని కూడా వివాహం చేసుకున్నాడు. ఆ కాలంలో రాజులు వారసత్వం కోసం ఇలాగే రెండు మూడు భార్యను స్వీకరించడం ఆనవాయితీ. ఇలా హస్తినాపురంలో కుంతి జీవితం కొత్త మలుపు తిరిగింది. mahabharatam లో ప్రతి అధ్యయనం మిస్ కాకుండా చూడడానికి సబ్స్క్రైబ్ my YouTube channel.